K B R news కి స్వాగతం.
మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు రెండు తెలుగు రాష్ట్రాల్లో గ్రామ గ్రామాన, వార్డు వార్డున ఎమ్మార్పీఎస్ నూతన కమిటీలు వేయాలని, అదేవిధంగా ఎమ్మార్పీఎస్ జెండా కట్టలు నిర్మించాలని ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అందులో భాగంగానే ఎమ్మార్పీఎస్ town incharge M Jagan Madiga ఆధ్వర్యంలో అదోని మండలం నానంతపల్లి గ్రామంలో నూతన కమిటీ నిర్మించడం జరిగింది. ఈ కమిటీకి ముఖ్య నాయకులు మాజీ అధికార ప్రతినిధి నరసింహులు మాదిగ, మొగ్గుతాలి విజయరాజు హాజరయ్యారు. వారు మాట్లాడుతూ ఆగస్టు పదహారున పద్మశ్రీ డాక్టర్ మందకృష్ణ మాదిగ అన్నగారి విజయవంతం చేయాలని అన్నారు. గ్రామ అధ్యక్షులు K Ravi Madiga, working president K Narasimhulu Madiga తదితరులు పాల్గొన్నారు.
ఆగస్టు పదహారో తారీఖున అన్న మందకృష్ణ అన్న గారు కర్నూలుకి రాబోతున్నారు. ఆ సభను కూడా మనం ప్రతి ఒక్కరు కూడా వచ్చి గ్రామ గ్రామం నుంచి ఒక వ్యాను లేదంటే రెండు వ్యాన్లు ఖచ్చితంగా అన్ని గ్రామాల నుంచి అన్ని వార్డుల నుంచి మనం అక్కడ చేరుకోవాలి పదహారో తారీఖు. ఇప్పుడు ఈ ఇక్కడ రావడానికి కారణము మనం కమిటీ వేసినాం కదా, ఖచ్చితంగా ఇప్పుడు మండల కమిటీ పడుతుంది. మన ఆదరణలో మండల కమిటీ వేస్తాము. మండల కమిటీలోన ఖచ్చితంగా మీరు ఒక ఇద్దరన్నా ఉండాల.
అందరూ రావాలి.
ఎందుకంటే కమిటీలోన ఇద్దరిని తీసుకుంటాం. ఎవరు చురుగ్గా ఉండాలి, అధ్యక్షులు, వర్కింగ్ ప్రెసిడెంట్ ఇద్దరిని తీసుకుంటాం. ఇక్కడ ఏ సమస్య వచ్చినా, అక్కడ ఏం ప్రోగ్రామ్ చేసినా, ఇంటిమేషన్ ఇచ్చినా మీరు అందుబాటులో ఉండాలి. ఎందుకంటే మన కులం కోసం సుదీర్ఘంగా అన్న మందకృష్ణ అన్న గత ముప్పై ఒక్క సంవత్సరాలు పోరాటం చేశాడు మన కోసం, మన జాతి కోసం, ఏబిసిడి వర్గీకరణ కోసం. ఇప్పుడు ఆగస్టు ఒకటో తేదీకి నిన్నటికి కరెక్ట్ సంవత్సరం అయిపోయింది, వర్గీకరణ కూడా అమల్లోకి వచ్చింది, సాధించుకున్నాం. రీసెంట్గా అన్నకి పద్మశ్రీ అవార్డు కూడా ఇవ్వడం జరిగింది. ఈ సోషల్ వర్క్ చేసేదంతా అంత నిజాయితీగా ఉండబట్టి. కాబట్టి ఈ ఎమ్మార్పీఎస్ చేసే పోరాటాలు, అన్న చేసే పోరాటాలు మన కోసము, మన బిడ్డల భవిష్యత్తు కోసం, ఇది వేరే ఏమి కాదు, ఓన్లీ మన జాతి కోసమే అన్న వనువున. ఈరోజు ఎమ్మార్పీఎస్ అంటే ఎక్కడ పోయినా మన పనులు పనులు అవుతాయి. ఎక్కడ పోయినా, ఏ వార్డు పోయినా, ఏ గ్రామం పోయినా, ఏ ఆఫీసర్ దగ్గర పోయినా, పోలీస్ స్టేషన్లో పోతే ఏదైనా మనం పనులు చేసుకోవాలంటే వాళ్ళు చెప్పాలా, వీళ్ళు చెప్పాలా. నువ్వు ఎమ్మార్పీఎస్ నాయకుడు అంటే నీకు స్పందిస్తారు. ఒక ఆఫీసులో పో, ఒక ఎంఆర్ఓ ఆఫీసులో పో, ఒక ఎంపీడీ ఆఫీసులో పో, మున్సిపల్ కమిషనర్ ఆఫీసులో పో, ఖచ్చితంగా సార్ మేము ఎమ్మార్పీఎస్ నాయకులు అంటే కూర్చొని చెప్పి వాళ్ళు నీట్గా స్పందించి మాట్లాడతారు. వేరే దాంట్లో పోతే మా నాయకుడు చెప్పాలా, ఈ ఇన్ఛార్జ్ చెప్పాలా, మన కులం కోసం మనం పోరాటం చేసేది, మన భవిష్యత్తు కోసం, మన బిడ్డల కోసం, మన రిజర్వేషన్ల కోసము, మనమేం వేరే దానికోసం ఏం బాధ కాదు చేసేది. కాబట్టి మీరు ప్రతి ఒక్కరు కూడా అంత అన్నదమ్ములుగా ఉండి మన మాదిగ జాతిలో మాదిగలంతా ఐకమత్యంగా ఉండి ఏదో మన హక్కుల కోసం పోరాటం చేసి మన రిజర్వేషన్ కోసం పోరాటం చేసి సాధించిన విధంగా మనం పోరాటం చేద్దామండి. ఉదాహరణకు చెప్తాను, ఇందాక ఇందాక చెప్పినాను, తమ్ముడు చెప్పినాడు ఏమని, ఎవరన్నా బండి పట్టుకుంటే ఎమ్మార్పీఎస్, కానీ ఎవరు నిన్ను టచ్ చేయరు. నువ్వు ఏరే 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 స్టిక్కర్ ఏదైనా చేసుకో, ఎమ్మార్పీఎస్ అంటేనే నిన్ను ఒకవేళ ఆపినా కూడా నేను పోవాలి. అంత విలువైనది ఎమ్మార్పీఎస్.
బైక్ బైకులకి
బైకులకి, బైక్ అయితేనేమి, ట్రాక్టర్కి అయితేనేమి, కార్కి అయితేనేమి, మన వాళ్ళు కార్లు కూడా వేసుకున్నారు.
ఉండాలి మన మన కులం అదే.
మన కులం మనం వేసుకునేకేమి ఇది.
రేపే.
ఇంకొక విషయం, వికలాంగుల కోసము పోరాటం చేసిందంటే అంతో ఎంతో మందకృష్ణ అన్నే. ఈరోజు ఆరు వేలు పింఛను ఇస్తున్నారంటే మరి మందకృష్ణ అన్న డిమాండ్ చేయడం వల్లే.
కాదనా మన రేపు పదమూడో తారీఖు ఏం మీటింగ్ ఉన్నదంట కదా,
పదమూడు కదనా, పదహారో తారీఖు
పదహారు.
పదహారుకి కాదు ఇవాళ తెలంగాణ
పదహారో తారీఖు జిల్లా జిల్లాల మీటింగ్ ఉండే నా కర్నూలులో, జిల్లా జిల్లాకి.
ఈ ఏడో ఈయనేనా నీ పొద్దునేనా?
ఇప్పుడు ఇప్పుడు ప్రభుత్వం వచ్చిందా, ఒకటిన్నర సంవత్సరమైన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కర్నూలులోకి అన్న అడుగు పెట్టలేదు. రేపు పదహారో తేదీ పెడతాడు.
పిల్లలు అసలు పోలేదు.
నేను అన్ని నియోజకవర్గాలు అన్ని గ్రామాల నుంచి రేపు పదహారో తేదీ మన మాదిగల సత్తేమో అక్కడ చూపేయాలి మనం. మనకేం వేరే నాయకుడేం కాదు, వేరే నాయకుడేం కాదు వచ్చేది, మన నాయకుడు వస్తాడు మనకి. కాబట్టి మనం పోవాలా. ముఖ్యంగా చెప్పాలంటే మాదిగోళ్ళకి మాదిగోళ్ళే తోడుండేది, ఎవరు రారు.
కరెక్ట్.
ఏం జరిగినా ఏమన్నా వచ్చినా వాడు ఆటోకి వస్తాడు, ఆటోకి వెళ్ళిపోతాడు. కానీ చివరి దాకా నిలబడేదంటే మాదిగోళ్ళే. ఇది దృష్టిలో పెట్టుకొని మనమందరూ కూడా ఐకమత్యంగా ఉండి మన హక్కుల కోసం మన.